రైతాంగంపై కక్ష కట్టినట్టు దాదాపు ఈ మునక ప్రాంతం ప్రజలపై అయితే కక్ష కట్టి ఈరోజు వాళ్ళు వ్యవసాయం కూడా చేసుకోనివ్వకుండా ఫారెస్ట్ అధికారులను గ్రామంలోకి పంపించి వాళ్ళపై కేసులు పెట్టి ఇకపోతే వాళ్ళ ట్రాక్టర్లు తెచ్చి అవన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరుగుతూ ఉంది. చాలా దుర్మార్గమైన చర్య. దాదాపు 20,000 కుటుంబాలు సోమశిల ముంపు ప్రాంతానికి, వైఎస్ఆర్ జిల్లాలో ముంపు ప్రాంతానికి గురై గ్రామాలు లేచిపోతే దాదాపు నెల్లూరు జిల్లాలో వారికి తాగునీరు మద్రాసుకి అయితేనేమి నెల్లూరు జిల్లా సాగునీరు ఇవ్వడం జరిగింది. ఇంత త్యాగం చేసిన రైతాంగానికి ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చే నజరానా ఇదేనా? నిజంగా ఈరోజు గ్రామాల్లో పచ్చని పైర్లతో నిండి ఉండే గ్రామాలు కనీసం ఒక గ్రామంలో భూములకు డబ్బిస్తే ఇళ్లకు డబ్బిచ్చిన పాపాలు పోలేదు, బోనస్లు లేవు, ఆర్ఆర్ ప్యాకేజీ లేదు. ఈ రోజు గ్రామాల్లోకి వెళ్లి ఆ రైతాంగాన్ని హింసించడం జరుగుతూ ఉంది. ఈ రోజు రైతాంగం ఇప్పటి వరకు కూడా అధికారులకు వినతి పత్రాలు ఇచ్చిందే గానీ ఏ రోజు కూడా రోడ్డు మీదకి వచ్చి పాపాన పోలేదు. ఈ రోజు విధిలేని పరిస్థితుల్లో రైతాంగం అంతా రోడ్డు మీదకి వచ్చి మా సమస్యను పరిష్కరించాలా, లేకుంటే మేము ఆందోళన ఉధృతం చేస్తామని ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈ రోజు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న ఆయన చంద్రబాబు రెడ్డి గారు, గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 70 టీఎంసీలు పైన నిలిపి నెల్లూరు జిల్లాకు సాగునీరు ఇస్తే ఏదో ఈ ప్రాంతానికి వైఎస్ఆర్ జిల్లా సాగునీరు అయితేనేమి, పారిశ్రామిక రంగాన్ని అయితేనేమి 2MC నీళ్లు తీసుకొస్తా ఉంటే ఆ రోజు ఆయన నెల్లూరులో భారీగా ఆ రోజు ఆందోళన చేయడం జరిగింది. నిజంగా ఇది ఈ ప్రభుత్వానికి న్యాయమేనా? ఇలాంటి ఇన్ఛార్జి మంత్రి ఈ జిల్లాకుంటే ఈ జిల్లా సోమశిల ముంపువాసులకు న్యాయం చేస్తారా? ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం మెడలు వంచైన సోమశిల ముంపు వాసుల వారి సమస్యలు తీర్చేదానికి మేము మా శాసనసభ్యులు, మా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళకి అండగా ఉంటుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీన్ని అసెంబ్లీలో కూడా ఆయన కూడా మా శాసనసభ్యులంతా కూడా లేవనెత్తి ప్రభుత్వం దృష్టికి దీన్ని సీరియస్ గా తీసుకుపోయి వారి సమస్యలు తప్పకుండా పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తాం. లేకుంటే తప్పకుండా రేపు రాబో రోజుల్లో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా వారి న్యాయమైన కోరికలన్నీ కూడా తీరుస్తారని తెలియజేస్తున్నాం.